హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. యాక్చువల్గా ఈ వీడియో అయితే బుక్స్, పిల్లలకైతే బుక్స్ తీసుకొని వచ్చాం. ఇది స్కూల్లోనే ఇస్తారనమాట బుక్స్. కామన్గా అయితే టెక్స్ట్ బుక్స్ ఒకటే ఇస్తారు కొన్ని స్కూల్స్లో. ఇప్పుడు బిజినెస్ అయిపోయింది కదా స్కూల్లో, నోట్ బుక్స్ కూడా ఇవ్వడం. అవసరం ఉన్నా లేకపోయినా లాస్ట్ ఇయర్ తీసుకున్న నోట్ బుక్సే చాలా మిగిలిపోయాయి. దగ్గర దగ్గర ఒక 10 to 15 note books వరకు మిగిలిపోయాయి లాస్ట్ ఇయర్ తీసుకున్నవి. ఇప్పుడు మళ్ళీ మనం నోట్ బుక్స్ తీసుకోము, ఓన్లీ టెక్స్ట్ బుక్స్ వరకు ఇవ్వాలంటే ఇవ్వరు కదా. చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో. ఈ ప్యాక్ చేసి ఉన్న బుక్స్ మాత్రం సిలబస్కి సంబంధించినవండి. మెయిన్ అయితే సిలబస్కి సంబంధించి ఉంటాయి కదా, ఈడాకి సంబంధించి అనమాట. మెయిన్ సబ్జెక్ట్స్ మాత్రం మ్యాథ్స్, తర్వాత సైన్స్, సోషల్ ఇట్లుంటాయి కదా, అవి మాత్రమే ఈడాక్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. మిగిలిన లాంగ్వేజెస్కి సంబంధించి జీకే కానీ, కంప్యూటర్ కానీ, తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఇవి నార్మల్గా అందరికీ ఉండే కామన్ సిలబసే ఉంటుందనుకుంటా. ఇది ఈ వీళ్ళు పిల్లలు చదివే స్కూల్లో ఈడాక్ సిలబస్ అయితే ఉంటుంది. కామన్గా సిబిఎస్ఈ సిలబస్ అంటే మ్యాక్సిమం ఎక్సీడ్ సిలబస్ బాగుంటుంది అంటారు. ఇక్కడ మాకు అవైలబుల్ ఉన్న స్కూల్లో సిబిఎస్ఈ కావాలనుకున్నాం మేము, పిల్లల్ని అది చదివించాలనుకున్నాం. అక్కడైతే ఎక్సీడే ఉంది, సారీ ఈడాక్ ఉంది. ఈడాక్ కూడా బాగుందని చెప్పి మేమైతే అందులో లెవెల్స్ ఉంటాయి ఏబీసీ అని చెప్పేసి, అట్లా లెవెల్స్ అంటే సిలబస్ హార్డ్నెస్ అనమాట. కొంచెం easy subject, hard, very hard అట్లా సిలబస్లు ఉంటాయి కదా. అక్కడ ఉన్న పిల్లలు, ఆ ఏరియాలో ఉన్న పిల్లలు చదివే దాన్ని బట్టి సిలబస్ కూడా అనేది వాళ్ళు మెన్షన్ చేస్తారనమాట. ఇది ఏ గ్రేడ్ అనేది తెలీదు, ఏనా బీనా సీనా అనేది తెలీదు. మొత్తానికైతే ఎక్సీడ్ సిలబస్. వీళ్ళకైతే ఇన్ని బుక్స్ ఇచ్చారండి. ప్రతిదానికి పార్ట్ ఏ, పార్ట్ బి అని చెప్పేసి ఉన్నాయి, పార్ట్ 1, పార్ట్ 2 అని చెప్పేసి. టెక్స్ట్ బుక్స్ అంతే ఉన్నాయి, వర్క్ ఉంటాయి కదా వర్క్ బుక్స్, అవి కూడా అంతే ఉన్నాయి. దానికి తోడు మళ్ళీ నోట్ బుక్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసుకొని అట్టాలు అయితే వేస్తున్నాం మేము. మా చిన్నప్పుడు అయితే మ్యాక్సిమం మీకు కూడా అంతే ఉండొచ్చు. మీ చిన్నతనంలో, మన చిన్నతనంలో మ్యాక్సిమం మెయిన్ సబ్జెక్ట్స్ ఒక్కొక్క టెక్స్ట్ బుక్కే ఉండేది మ్యాక్సిమం అన్నిటికీ. ఇంగ్లీష్కి ఒకటే నాన్ డీటెయిల్ ఉండేది, తెలుగు నాన్ డీటెయిల్ ఉండేది, మిగిలిన వాటికి అంత ఉండకపోయాయి. మరి చిన్నతనంలో అయితే ఎల్కేజీ, యూకేజీ ఆ స్టాండర్డ్లో అయితే కాపీస్ కూడా ఉండేవి. కానీ పిల్లలకి మాత్రం అన్ని బుక్స్ ఓవర్ వెయిట్ ఉన్న బుక్స్ ఉన్నాయండి ఇవి. ఇక్కడైతే పిల్లలకి నేను ఇవి లాస్ట్ ఇయరే తీసుకున్నాను, ఈ నేమ్స్ రాయడానికి స్టిక్కర్స్ అనేవి. నేను చూడండి ప్యాకింగ్ ఓపెన్ చేయకుండానే నేను దాని మీద అయితే వేసేస్తున్నా. ఈడాక్ సిలబస్ అని చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఇవి వీటి వరకు ఇట్లా ప్యాక్ అయ్యి వచ్చినాయి అనమాట సపరేట్గా ఈడాక్ వాళ్ళు పంపించినవి.
ఇవి బుక్స్ ఏమైందంటే ఫుల్ కాస్ట్, వాళ్ళు చదువుకునేది ఏముందో తెలియదు కానీ ఇవైతే ఫుల్ కాస్ట్ ఉన్నాయి. వీటికైతే మేము అట్టాలు వేస్తున్నాం. ఇవి అట్టాలు వేసేసరికి ఏ టైం అవుతుందో ఏమో కూడా తెలీదు. ఆ రోల్స్ కూడా మేము చాలా తీసుకొచ్చాము, లాస్ట్ ఇయర్ తీసుకొచ్చినాయి. ఇవన్నీ మాకు మిగిలిపోయాయి అన్నమాట. అవి ఇప్పుడు సరిపోతాయి. మేమైతే పిల్లలిద్దరికీ ఒకేసారి వేయలేకపోయాం. నోట్బుక్స్కి అయితే వేయట్లేదండి. నోట్బుక్స్ అంటే మహా అంటే 2-3 మంత్స్కి ఒక నోట్బుక్స్ అనేది వీళ్ళు చేంజ్ చేస్తారు, అంటే అయిపోతుంది. ఒక నోట్బుక్ అవ్వడానికి మహా అంటే 2-3 మంత్స్, అంతకంటే ఎక్కువ పట్టదు. అందుకని చెప్పేసి నేను వాటికి ఏం అట్టాలు ఏమి వేయట్లేదు. ఓన్లీ టెక్స్ట్ బుక్స్ వరకే వేస్తున్నాం. టెక్స్ట్ బుక్స్కి వేయడానికే చాలా టైం పట్టింది, ఎందుకంటే నేమ్స్ రాసుకో. ఇవిగోండి ఇవన్నీ రోల్స్ దగ్గర దగ్గర 6 ఉన్నాయి. అందులో ఒకటి ఆరెంజ్ కలర్ది ఉంది, మిగిలిన అన్ని సిల్వర్ కలర్ ఇవన్నమాట. ఇవి తీసుకొని మేము వేస్తూ ఉన్నాం అనమాట. మళ్ళీ మధ్యలో కరెంటు పోయింది, దానివల్ల కొంచెం డిలే అయింది. మళ్ళీ ఇంట్లో పని చేసుకోవడం, దీనివల్ల మా బాబుకి ఒక్కడికి అట్టాలు వేసాం, మా పాపకు వేయలేదు. మధ్యలో నేను ఇంట్లో పని చేసుకొని పవర్ పోయి మళ్ళీ వచ్చేసి మళ్ళీ మేము ఫుడ్ తినేసి వచ్చేసరికి మళ్ళీ మా బాబు బుక్స్ ఒక్కడికే వేయడానికి అయింది. మా పాప బుక్స్కి ఒక 2 టెక్స్ట్ బుక్స్కి ఏమో వేసాం మ్యాథ్స్కి, మిగిలిన వాటికి ఈరోజు వేయాలి. చాలా కష్టం అండి అంతసేపు కూర్చొని నేమ్స్ రాయడం అని, తర్వాత అట్టాలు వేయడం అని. అది చీకట్లో అయితే ఆ ట్రాన్స్పరెంట్గా ఉండటం వల్ల అసలు కనిపించనే కనిపించట్లేదు. ఇక్కడ సిజర్ అనేది పెద్ద సిజర్ అయితే కనిపించలేదు, అందుకే నేను చిన్న సిజర్ దొరికితే దాంతోనే వేస్తున్నాను అనమాట. కనిపించగా సరిగా వేయడం కూడా కుదరలేదు. అయినప్పటికీ కూడా అట్టలు వేయాలి కదా స్కూల్లో, మళ్ళీ టీచర్స్ ఊరుకోరు, బుక్స్ పాడైపోతాయని. కంపల్సరీగా డిసిప్లిన్ మాత్రం మెయింటైన్ చేయకపోతే అస్సలు ఫుల్ స్ట్రిక్ట్ అనమాట స్కూల్లో. అందుకని చెప్పేసి ప్రస్తుతానికైతే వీడైతే మేనేజ్ చేసుకోలేడు అనమాట. కొంచెమైనా ఇంట్లో ఇట్లా పొజిషన్ ఇట్లా ఉంది అందుకే మేము అట్టలు వేయలేకపోయామని చెప్పుకునే సిచ్యువేషన్ లేదు మా బాబుకి. అందుకని చెప్పి ముందైతే వీడికి వేసేసాం. మా పాప అయితే చెప్పుకోగలుగుతుంది స్కూల్లో వాళ్ళ టీచర్స్కి, అందుకని చెప్పి తనకి బంద్ చేసి మా బాబుకి అయితే వేసాం. ఇది ఈరోజు మార్నింగ్ అండి. నిన్న చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ లేచిన తర్వాత మేము న్యూస్ కానీ ప్రేయర్ చూస్తాం, లేకపోతే న్యూస్ చూస్తాం. ఇలా టీ తాక్కుంటూ కొద్దిగా ఒక 5 to 10 minutes ఇట్లా రిలాక్స్గా న్యూస్ అయితే చూస్తాం అనమాట. టీ తాగుతున్నాం నేను మా వారు. నాకు పొద్దు పొద్దున్నే టీ తాగాలండి, లేకపోతే తలనొప్పి వచ్చేస్తుంది. మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి ఎగ్జాక్ట్గా టీ తాగుతాను నేను. టైం అంటే టైమే. ఎర్లీ మార్నింగ్ ఇట్లా 6, 6:30 కల్లా నేను టీ తాగుతాను అనమాట కంపల్సరిగా. తాగేది కొంచెం అయినప్పటికీ కూడా కంపల్సరీగా టీ అయితే ఉండాలి. టీ తాగిన తర్వాత ఇంకా ఇంట్లో పని ఉంటుంది కదా, పిల్లలకి స్కూల్కి పంపించడం కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి, వాళ్ళు రెడీ చేయించుకోవాలి. తర్వాత నిన్న అట్టలేసిన బుక్స్ ఉన్నాయి కదా, అవన్నీ లేట్ అయ్యేసరికి కాటన్ బాక్స్ అది అట్టపెట్టి ఉంటుంది కదా, అందులో కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టేసాం మేము. అవన్నీ మళ్ళీ ఎవరి బుక్స్ వాళ్ళకి సెగ్రిగేట్ చేసి పెట్టాలి. అవన్నీ చాలా పని ఉందన్నమాట. ఇద్దరు బుక్స్ సేమ్ ఉన్నాయి అట్టలు, కాకపోతే ఇయర్స్ నెంబర్ ఒకటే చేంజ్ అనమాట. అవన్నీ చూసి పెట్టాలన్నమాట. మళ్ళీ హడావిడి అయిపోతే మళ్ళీ బుక్స్ సేమ్ ఉండటం వల్ల కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. ఫోర్త్ ఫిఫ్త్ కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. నేను వీళ్ళ కోసం అయితే నేను పొటాటో కర్రీ అనేది చేశానండి. చెప్పాను కదా, పిల్లలకి మ్యాక్సిమం ఫ్రై కానీ లేకపోతే ఏదన్నా చిత్రాన్నం కానీ పోపు కానీ వామన్నం తర్వాత జీరా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రైసెస్ అయితే పెడుతున్నాం. మా బాబు అయితే అన్నం కలిపి పెట్టమనే చెప్తున్నాడు. మరి కర్రీ అయితే నార్మల్గా అన్నం చప్పబడిపోతుందని చెప్పేసి ఇట్లా ఏదన్నా ఫ్రై ఆలు కానీ తర్వాత బెండకాయ కానీ దొండకాయ కానీ ఏదన్నా ఫ్రై అయితే పెడుతున్నా, ఎగ్ ఫ్రై కానీ ఇట్లా ఫ్రై చేసేసి అన్నం కలిపి పెడితే అన్నం అనేది మెత్తపడిపోదు అనమాట. మెయిన్ వాడి గురించి మా పాప అయితే ఏ ప్రాబ్లం ఉండదు ఆమెతో. మా బాబుతోనే ఎక్కువ ఇబ్బంది, ఎందుకంటే వాడు కలిపి పెట్టమంటాడు, లేట్ అయిపోతుంది అంటాడు, లేకపోతే నాకు కలుపుకోవడం కుదరట్లేదు అంటాడు అనమాట. ఇంటి దగ్గర అయితే ప్లేట్లు అయితే మ్యాక్సిమం కలుపుకుంటాడు. ఈ మధ్య నేను కొత్తగా వాడు కలుపుకోవడానికి వీలుగా ఉండే బాక్సెస్ తీసుకొచ్చా, అయినప్పటికీ కూడా అడుగుతున్నాడు అనమాట కలిపి పెట్టమని చెప్పి. మరి నార్మల్ కర్రీస్ అయితే గ్రేవీ లాగా ఉన్న కర్రీస్ మ్యాక్సిమం అన్నం చప్పబడిపోతుంది, తినలేరు. మా పాప అయితే అస్సలు తినదు. అందుకని ఇద్దరు తినాలి కాబట్టి ఇద్దరికి రెండు రెండు వెరైటీలు చేయాలంటే కష్టం కాబట్టి అంత పొద్దున్నే నేను ఇట్లా 2 పొటాటోలు తీసుకొని ముందైతే వాళ్ళకి క్యారేజ్ కోసం కర్రీ అయితే చేసేసిన. తర్వాత ఇక్కడ ఆలు ఫ్రై అవుతుంది. కిచెన్ చూసారు ఎట్లుందో. ఈరోజు అయితే నేను ఏం చేయలేకపోయా అండి, నైట్ లేట్ అయింది పడుకునేసరికి, అట్టలేసి పడుకునేసరికి లేట్ అయిపోయింది. ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని నేను వారి క్యారేజీలకి అయితే కట్టేసాను అనమాట. అన్నం చల్లార్చుకొని మా బాబుకేమో కలిపేసి, మా పాప ఫ్రై విడిగా కావాలని చెప్పింది, ఆమెకు కలిపి పెట్టలేదు నేను, వీడికైతే కలిపి పెట్టేసాను అనమాట. మా పాపకు కట్టాను ఇట్లా కర్రీ సపరేట్గా రైస్ సపరేట్గా పెట్టాను అనమాట. మా బాబుకు మాత్రం కలుపుతున్నాను నేను ఇక్కడ, కలిపి పెట్టేశాను నేను వాడికి. కలిపి వాడికి కూడా బాక్స్ పెట్టేసిన తర్వాత ఫుడ్ అయితే తినిపించేసానండి ఇద్దరికి. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నా. యాక్చువల్గా నేనైతే హెన్నా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. 1 ఇయర్కి సరిపోను. రేపు పోస్ట్ చేస్తాను ఆ వీడియో, కంపల్సరీగా మిస్ అవ్వకుండా చూడండి. బోరింగ్ అనిపించదు మ్యాక్సిమం. రేపు మిస్ అవ్వకుండా కంపల్సరీగా చూడండి. ఎట్లా హెన్నా, హోమ్ మేడ్ హెన్నా మనం బయట కొనుక్కోవాలంటే ఈజీగా 500 నుంచి పైనే ఉంటుంది ఒక కిలో ప్యాకెట్ కొనుక్కోవాలంటే. ఈజీగా 1 ఇయర్కి సరిపోను. ఎట్లా నేను తయారు చేసుకున్నాను, అనేది హెన్నా అనేది ఎట్లా తయారు చేశాను, దాన్నే మనం గోరింటాకులు పెట్టుకోవడానికి, కోన్స్ తయారు చేసుకోవడానికి, తర్వాత జుట్టుకు పెట్టుకోవడానికి ఎట్లా యూజ్ చేయాలని చెప్పి నేను ఆ వీడియో చేస్తాను అనమాట. కంపల్సరీగా మిస్ అవ్వకుండా చూడండి. ఇవండి వాడికి వేసిన బుక్స్, అట్టలైతే వేసిన మా బాబు అనమాట. పొద్దున్నే సెగ్రిగేట్ అనేది చేస్తాను. ఇక్కడ మా పాప బుక్స్ అనేవి తీసుకుంటుంది. నైట్ లేట్ అయ్యేసరికి మొత్తం ఆ బాక్స్లో వేసి పెట్టేసేసామన్నమాట. ఇప్పుడైతే తను తీసుకుంటుంది. ఎవరి బుక్స్ వాళ్ళు సెగ్రిగేట్ చేసుకుంటున్నారు అనమాట. బుక్స్ పిల్లలవి రెండు కలిసిపోయి ఉన్నాయని చెప్పేసి సెగ్రిగేట్ చేసుకుని వాళ్ళు వాళ్ళ బ్యాగ్స్లో పెట్టుకున్నారు బుక్స్ని. ఇక్కడ చూడండి, మా చెట్టు అయితే మంచి రోజు అయితే పూసింది. దీన్నైతే ఈరోజు మా పాపకు పెడుతున్నా. అడిగింది, ఎక్కువ పెట్టుకోదు పువ్వులు, పెట్టా అనమాట. తర్వాత ఇప్పుడైతే పిల్లలిద్దరు, ఈరోజు వెన్స్డే కాబట్టి పిల్లలిద్దరికి వైట్ అనమాట, వైట్ యూనిఫామ్ వెళ్తున్నారు పిల్లలిద్దరు. మళ్ళీ వాళ్ళని బస్ ఎక్కించడానికి నేను కూడా వెళ్ళాలి. వాళ్ళు వెళ్ళిన వెంటనే ముందైతే వాళ్ళని పంపిస్తాను అనమాట. ఒక్కోసారి 5 మినిట్స్ ముందే బస్ వస్తుంది. నేను ఈ లోపల బట్టలు నానబెట్టేసి నేను వాళ్ళ వెనకాల నేను కూడా వెళ్తాను అనమాట. ఇదైతే మళ్ళీ పిల్లల్ని ఇద్దరిని స్కూల్కి పంపించేసి నేను బట్టలు వాష్ చేసిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ ఇంట్లో మళ్ళీ మేము తినడానికి కావాలి కాబట్టి కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నాను నేను. ఇదైతే చాలా బాగుంటుంది. ఇంతకుముందు మన వేరే ఛానల్ ఉన్నప్పుడు ఇట్లాంటి చట్నీలు, డిఫరెంట్ డిఫరెంట్ చట్నీలు, పాలకూరతో కూడా చట్నీలు చేసి చూపించాను నేను. చాలా బాగుండేవి ఆ చట్నీస్ అయితే. ఇట్లా చూసారు కదా వీడియోలో రెసిపీ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చాలామంది కొత్తిమీర చట్నీ ఇవన్నీ పుదీనా చట్నీ వేసుకోరు. కొత్తిమీర పుదీనా కూడా ఉంది అందులో కొంచెం, చాలా తక్కువ క్వాంటిటీ అనేది ఉంది పుదీనా, అందుకనే సరిగా కనిపించట్లేదు. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకొని మళ్ళీ టమాటో కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని మగ్గించేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత చింతపండు వాష్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. చాలామంది పసుపు వేయరు, అంటే పోపు వేసేటప్పుడు వేసుకుంటారు. నేను పోపు వేయట్లేదు కాబట్టి డైరెక్ట్గా ఇట్లానే వేసా. నేను చట్నీ చేసే టైంకి రోలు ఉన్న దగ్గర ఎండ ఉంది, అయినప్పటికీ కూడా తప్పదు కదా, చట్నీ అక్కడే చేసా. మళ్ళీ రోలు తీసుకొచ్చి నీళ్ళలో పెట్టుకుని ఎందుకు అని చెప్పి తీసుకురాలేదు. ఆ ఎండలోనే ఎంత జస్ట్ 5 మినిట్స్ కూడా పట్టలేదు నాకు అది. అంటే రోలు కొత్త రోలు కాబట్టి తొందరగా మెదిగిందనమాట చట్నీ, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇక్కడైతే చట్నీ చేసే దగ్గర ఒరిజినల్ సౌండ్ యాక్చువల్గా నేను అట్లనే ఉంచేసా, ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ లేవు కాబట్టి. నేను ఈ వాయిస్ ఓవర్ వేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇంట్లో పిల్లలు ఉంటారు, మా వారు ఉంటారు, వీడియో కోసం వాళ్ళందరినీ మాట్లాడుకోవద్దు అంటాం కరెక్ట్ కాదు కాబట్టి మాట్లాడొద్దు అంటే అంత సైలెంట్గా ఉండటం కోసం వాళ్ళు కూడా కొంచెం స్ట్రగుల్ అయినట్టు అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి నేను వీడియోలో ఉన్న నార్మల్ వాయిస్ని నేను తగ్గించేసి అదంతా మ్యూట్లో పెట్టేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను అనమాట. చట్నీ కచ్చాపచ్చా ఉంటేనే బాగుంటుంది. మిక్సీలో చేసిన చట్నీలు అయితే నాకు అసలు నచ్చవు. నేను చాలా రోజుల తర్వాత ఇట్లా దీంట్లో చేస్తున్నాను అనమాట, రోట్లో. ఈ మధ్యకాలంలో నేను చట్నీలు అయితే చేయలేదు, అందుకని చెప్పేసి ఇంట్లో కొత్తిమీర ఉంది. సండే రోజు కానీ తర్వాత మధ్య మధ్యలో మనం నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు కొత్తిమీర పుదీనా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అది మిగులుతుంది కంపల్సరీగా. మనం కొంచెమే తెచ్చుకోం కదా, ఒక కట్ట అట్లా తెచ్చుకుంటాం, అది మిగులుతుంది కాబట్టి నేను కంపల్సరీగా చట్నీ చేస్తాను. ఈ మధ్యకాలంలో మేము నాన్ వెజ్ చేయలేదు, కొంచెం ఫంక్షన్లు ఎక్కువ అయ్యేసరికి నాన్ వెజ్ చేయలేదు, కొత్తిమీర పుదీనా కూడా లేదు కాబట్టి నేను ఈ చట్నీ చేయలేదు. మ్యాక్సిమం ఇంట్లో నాన్ వెజ్ ఉంటే మాత్రం ఆ వీక్లో కంపల్సరీగా చట్నీ మాత్రం ఉంటుంది. తర్వాత ఆనియన్స్ ఇట్లా చిన్నగా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఎలా ఉందండి వీడియో, నచ్చిందా? రేపు కంపల్సరీ అయితే హెన్నా వీడియో అనేది నేను రిలీజ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే.